Welcome to G G L News.
భారీ గజమాలతో వైసీపీ నేతల ఊరేగింపు. క్రేన్ సహాయంతో ఎంపీపీ నసరుద్దీన్ తనయుడు బందేనవాజ్ను సత్కరించిన వైసీపీ నాయకులు. ఎంపీపీ ఇంటి వద్ద సందడి. కర్నూలు జిల్లా Gonegandla మండల అధ్యక్షులు టి నసరుద్దీన్ మరియు వారి తనయుడు బందేనవాజ్ను ఘనంగా సత్కరించడానికి వైసీపీ నాయకులు పద్మనాభం, నద్దిముల్లా, హుసేన్ వలీ, హైదరాబాద్ వలీ, బగ్లీ ఉస్మాన్ సాహెబ్, కటికే చికెన్ రాజా ఆధ్వర్యంలో భారీ గజమాలలతో క్రేన్ సహాయంతో జగన్ డీజే పాటలు పెట్టుకుంటూ ఉత్సాహంతో Gonegandla మండల అధ్యక్షులు టి నస్రుద్దీన్, వైసీపీ జిల్లా కార్యదర్శి బందేనవాజ్ను నాయకులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా బందేనవాజ్ మండల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో
పెద్దాయనా
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు
పాల్గొన్నారు.
నువ్వు మాతోనే ఉన్నట్టున్నది పెద్దాయనా.
వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు.
Gonegandla ప్రజలకు, అలాగే Yemmiganur నియోజకవర్గ ప్రజలందరికీ నా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు చాలా కష్టకాలంగా జరిగింది, గడిచిపోయింది. రైతులకు కష్టాలతో, అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ లేక మేము పీపీ విధానంని వ్యతిరేకిస్తూ ఇలా ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ రెండు వేల ఇరవై ఐదు వెళ్ళిపోయింది. ఈ రెండు వేల ఇరవై ఆరు ప్రతి ఒక్కరికి, రైతులకు, విద్యార్థులకు, ఉద్యోగ అవకాశాల కలుగ అవకాశాల కోసం పాటుపడుతున్న విద్యార్థులకు ప్రతి ఒక్కరికి మంచి జరగాలని, రైతులందరికీ గిట్టుబాటు ధర రావాలని, డాక్టర్లకు, పోలీస్ అధికారులకు ప్రతి ఒక్కరికి మంచి జరగాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి రెండు వేల ఇరవై ఆరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you. జై హింద్.